పెద్ద అంబర్పేట్లో మురుగునీటి శుద్ధి కేంద్రం ఏర్పాటుకు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు దండెం రాజశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో స్థానికులు ప్లాంట్ ఎదుట శాంతియుత నిరసన కార్యక్రమం నిర్వహించారు. జనావాసాల మధ్య ప్లాంట్ నిర్మాణాన్ని వ్యతిరేకిస్తూ గత కొద్ది రోజులుగా దండెం రాజశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో స్థానిక కాలనీల వాసులు ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా గురువారం ప్లాంట్ ఎదుట శాంతియుతంగా నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా దండెం రాజశేఖర్ రెడ్డి మాట్లాడుతూ, ఈ ప్లాంట్ నిర్మాణం వల్ల దాదాపు 10 కాలనీల వరకు భూగర్భ జలాలు కలుషితమై ప్రజల ఆరోగ్యాలు దెబ్బతినే అవకాశం ఉందని దండెం రాజశేఖర్ రెడ్డి ఆరోపించారు. శుద్ధి కేంద్రం నివాస ప్రాంతాలకు చాలా దగ్గరగా ఉందని, దీని కారణంగా దుర్వాసన, ఆరోగ్య సమస్యలు మరియు భూగర్భ జలాల కాలుష్యం తప్పవని తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. శుద్ధి కేంద్రం నిర్మాణ పనులను వెంటనే ఆపాలని డిమాండ్ చేశారు. శుద్ధి కేంద్రాన్ని మరో ప్రత్యామ్నాయ స్థలానికి తరలించేంత వరకు ఆందోళనలు విరమించేది లేదని దండెం రాజశేఖర్ రెడ్డి స్పష్టం చేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద అంబర్పేట్ మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కొత్తపల్లి జైపాల్ రెడ్డి, పెద్ద అంబర్పేట్ మున్సిపాలిటీ మాజీ వైస్ చైర్మన్ సిద్దంకి కృష్ణారెడ్డి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ పండుగుల జయశ్రీ రాజు, బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు దండెం రామ్రెడ్డి, స్థానిక కాలనీల వాసులు పాల్గొన్నారు.
ఎస్టీపీని తరలించాలి, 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 తరలించాలి. జనవాసాల మధ్య కడుతున్న ఎస్టీపీని, జనవాసాల మధ్య కడుతున్న ఎస్టీపీని.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పెద్దంబర్పేట్ గ్రామ ప్రజలు ప్లస్ కాలనీ వాసులు వచ్చి ఇప్పుడు ఎక్కడైతే ఎస్టీపీ ఏర్పాటు చేస్తారో ఆ కాలనీ వాసుల తరఫున విన్నపము. అయ్యా, ఇక్కడ మీరు పెద్దంబర్పేట ఎస్టీపీ 292 సర్వే నెంబర్లో ఏదైతే ఇచ్చారో అది చట్ట విరుద్ధంగా. 292 సర్వే నెంబర్ అనేది ఎఫ్టిఎల్. ఇంకోటి, హైట్కి ఎక్కించుకుంటూ వాటర్ని ఇచ్చేది అనేది ఎక్కడ ఉండదు చరిత్రలో. మరి మీ అధికారులు మీకు ఎందుకు తప్పుడు సమాచారం ఇస్తారో అర్థం అవ్వట్లేదు. మీరు ఖచ్చితంగా దీని మీద, ఎందుకంటే మేము ఇంత బాధతో ఎందుకు అడుగుతున్నాం అంటే, గత 12 ఏండ్ల నుంచి రేవంత్ అన్న ఆల్మోస్ట్ మున్సిపల్ ఆఫీస్కు బిల్డింగ్ అడిగితే ఇయ్యని ఈ అధికారులు ఇవాళ ఎస్టీపీకి అంటే ఇంత ఘోరంగా ఎఫ్టీఎల్ ల్యాండ్ ఇచ్చేసి, ప్లస్ ఇండ్ల పక్కకి ఇచ్చేసి, నివాసాల పక్కక గ్రావిటీకి వ్యతిరేకంగా ఉన్న ఏరియాని ఇచ్చేసి, ఇవాళ ఎంత అంటే పోలీస్ ప్రొటెక్షన్ పెట్టేసి ఒక 200 మంది, 250 మంది పోలీసు వాళ్ళని పెట్టి అంటే మొత్తం చట్ట వ్యతిరేకంగా మీరు తీసుకొచ్చిన నినాదం ఏదైతే ప్రజాపాలన నినాదం ఉందో దానికి వ్యతిరేకంగా ఇస్తున్న ఎస్టీపీని ఖచ్చితంగా ఇక్కడి నుంచి తరలించాలి. దీనికన్నా మంచి స్పాట్ ఇప్పుడు ఎక్కడైతే గ్రౌండ్ వాటర్ వస్తుందో, సర్వే నెంబర్ 83 మునుగనూరులో గ్రౌండ్ వాటర్ వచ్చే దగ్గర ఎస్టీపీ లైన్ అది కరెక్ట్ సూటబుల్ పాయింట్. అక్కడ 70 ఎకరాల గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, ఎకరా కాదు 2 ఎకరాలు. ఇక్కడ ఎఫ్టీఎల్ ల్యాండ్, చెరువు ల్యాండ్ ఇచ్చుకుంటూ అసలు అవసరము అంటే ఈజీగా ఇప్పుడు ఎస్టీపీకి అనుకూలంగా ఉన్న ప్రాంతాన్ని ఇవ్వకుండా అధికారులు తప్పుదోవ మిమ్మల్ని పట్టిస్తుర్రు. ఇది పెద్దంబర్పేటలో ఇప్పుడు ఇచ్చింది ఇమ్మీడియట్గా మీరు ఇక్కడ క్యాన్సిల్ చేసి అక్కడ తరలించాలని మీకు చేతులు జోడించి పెద్దంబర్పేట ప్రజల తరఫున విన్నవించుకుంటున్నాము.
జనవాసాల మధ్య కడుతున్న ఈ ఎస్టీపీని వేరే చోటికి తరలించాలని ఇక్కడ కాలనీవాసులు అన్ని కాలనీలు ఐక్యంగా వచ్చి ఇక్కడ మేము చాలా ప్రశాంతంగా ధర్నా చేస్తున్నాము, శాంతియుతమైన ధర్నా చేస్తున్నాము. ఇక్కడ ముఖ్యమంత్రి గారు దీనికి సంబంధించిన డిపార్ట్మెంట్ అందరికీ విన్నవించుకునేది అనగా, ఇక్కడ ఇండ్లు మరి ఇండ్లకు ఆనుకొని కడుతున్న ఈ ఎస్టీపీ ఈ చెరువు సర్వే నెంబర్ 292లో కడుతున్నారు. దీన్ని వెంటనే ఇక్కడ నుంచి తరలించి మునగనూరులో ఉన్న గవర్నమెంట్ ల్యాండ్ సర్వే నెంబర్ 82లో ఉన్న 83 సోదరుడు చెప్పినట్టు, కృష్ణారెడ్డి గారు చెప్పినట్టు అక్కడికి తరలించాలని పెద్దంబర్పేట తరఫున విన్నవించుకుంటాం. దయచేసి మీరు ఇంకా ఎన్ని రోజులైనా, మేము ఇంకా ఎన్ని నెలలైనా తరబడైనా ఇక్కడ మేము ఇంకా ధర్నా శాంతియుతంగా ధర్నా చేస్తాం. ఇది తరలించేదాకా మేము నిద్రపోమని చెప్పి అందరి ముందట ఈ కాలనీ వాసుల ముందు అందరి తరఫున నేను, నా పేరు దండెం రాజశేఖర రెడ్డి. మా పక్క పొలాలు కూడా ఉన్నాయి. మా పొలాల కోసం రైతు, మేమంతా రైతులము. రైతులకు మా పొలాలకు ఆనుకొని ఇంత గ్యాప్ చేయకుండా ఇండ్ల పక్కకు ఒక సైడు ఏమో పొలాలు, ఒక సైడు పచ్చటి పొలాలు, ఒక పక్కకు కాలనీలు, ఇండ్ల మధ్యలోకి వెళ్ళి తరలించాలని మా యొక్క మనవి.
ముఖ్యమంత్రి గారికి విన్నపం అన్న, మేమంతా ప్రజాపాలన అన్నారు. ప్రజాపాలన కోసం మనం అందరం పనిచేసినామన్న, మేము కూడా పనిచేసినాము. కానీ చెరువు ల్యాండ్ కాపాడాలని హైడ్రా తెచ్చిరన్న మీరు. హైడ్రాలోనే ఈ చెరువు ల్యాండ్లోనే మళ్ళీ ఎస్టీపీ ప్లాంట్ కడితే అంతా ఇక్కడ నష్టం అన్న. ఇక్కడ ఉన్న కాలనీ వాసులు, పక్కన పొలాలు ఇవన్నీ ఖరాబ్ అవుతాయి అన్న. మా విన్నపం ఏంటంటే 82 సర్వే నెంబర్ 70 ఎకరాలు ఉంది, అందులోకి ఈ ఎస్టీపీని తరలించాలని మా యొక్క మనవి అన్న.
పెద్దంబర్పేటలోని 292 సర్వే నెంబర్లో ఈదుల చెరువులో ఎస్టీపీ ప్లాంట్ పెడుతున్నారు. అయితే ఆఫీసర్లు ఏమంటారంటే ఎస్టీపీ ప్లాంట్తోని ఏమీ నష్టం లేదు, దాంతో మురుగునీటిని అంతా శుద్ధి చేస్తున్నాము, దీంతో ఏం ప్రాబ్లం లేదని చెప్తున్నారు. కానీ మేము తెలుసుకున్న కాడికి ఏంటంటే, సరే ఎస్టీపీ ప్లాంట్ వల్ల వచ్చే పైనుంచి వచ్చే మురుగునీరంతా శుద్ధి చేసి చెరువులోకి పంపిస్తారు వాస్తవమే. మరి దాని నుంచి వచ్చే వ్యర్థాలంతా ఎక్కడ పోతాయి? ఆ వ్యర్థాలన్నీ సపరేట్గా వేస్తే ఈ పరిసర ప్రాంతాలంతా పైన గాలిలో అంతా కాలుష్యం అవుతుంది. అదేవిధంగా గ్రౌండ్లో వాటర్ అంతా పొల్యూషన్ అయ్యి ఈ పరిసర ప్రాంతంలో బోర్లలో వచ్చే వాటర్కు అంతా కలుషితం అవుతుంది. ఈ సరౌండింగ్ కాలనీలు ఏవైతే ఉన్నాయో ఆ కాలనీలంతా పొల్యూషన్ అంతా గాలిలో పొల్యూషన్ అయ్యి వివిధ రకాల వ్యాధులు వస్తాయి. కాబట్టి దీన్ని ఇమ్మీడియట్గా ఈ ఎస్టీపీ ప్లాంట్ని క్యాన్సిల్ చేసి ఇంకో దగ్గరికి తరలించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ మా చెరువులోకి వచ్చే వాటర్ అంతా పైన సాహెబ్నగర్, వనస్థలిపురం నుంచి మొదలుకుంటే సాహెబ్నగర్, హయత్నగర్ నుంచి ఈ డ్రైనేజ్ అంతా కలిపి మా దగ్గరకు వస్తున్నాయి. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చూస్తే ఇంజాపూరు, తొర్రూరు, బ్రాహ్మణపల్లి, మునగనూరు ఇవన్నీ వస్తున్నాయి. కాబట్టి పైన ఈ వచ్చే దారిలో ఈ ఎస్టీపీ ప్లాంట్ని పెడితే మాకు కనీసము ఆ శుద్ధైన వాటర్ అన్న మాకు వస్తాయి. కాబట్టి దీన్ని ఇటు నుంచి ఆ పైకి ఎక్కడికైనా తరలించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
గవర్నమెంట్ గారికి మా మధ్యన మాకు ఎస్టీపీ వద్దు అయ్యా. ఎందుకంటే మేము 100 రూపాయలు 200 రూపాయలు కూలీలు చేసుకొని బతికేటోళ్ళం. మేము అది ఇచ్చిపెట్టి మేము ఎక్కడికి పోలేము. ఇప్పటికే మా చెరువుని నాశనం చేసిర్రు. అన్ని ఊర్ల మా చెత్త అంతా తీసుకొచ్చి మా చెరువులో కలిపిర్రు. మా చెరువు ఇప్పటికే ఖరాబ్ అయింది. ఆ చెరువు పక్కన ఏదో బతుకుతున్నాం అంటే బతుకుతున్నాం. మా గురించి పట్టించుకునేటోళ్ళు ఎవ్వరు లేరు. అయినప్పటికీ మళ్ళీ మీరు తీసుకొచ్చి ఈ చెత్త అంతా మా ముందు పెట్టి మమ్మల్ని ఇట్లా చేస్తే మేము సావడం తప్ప మాకు ఇంకొక పరిష్కారం లేదు. ఈ వాసనకు మేము భరించలేము.
పాటు అయ్యప్పటి మాట్లాడుతున్నా. ఇక్కడ ప్రతి ఒక్కరు కాంగ్రెస్ కార్యకర్తలు మీరే వీరంతా ఓట్లు వేస్తేనే మీరు గెలిచిన వాళ్ళు అయ్యా సీఎం రేవంత్ అన్న. అయ్యప్పరెడ్డి మాట్లాడుతున్నా. ఇలా రంగన్న కూడా నిన్న సపోర్ట్ చేసిండు. ఇక్కడ పోలీస్ కాలనీ, అంబికానగర్ కాలనీ, కాలనీ అంతా వాసులు ఎక్కడెక్కడో వచ్చి సెటిల్ 200 గదాలు, 100 గదాలు కూలి నాలు చేసి పాపం వాళ్ళు లోన్లు తీసి ఇల్లు కట్టుకున్నారు. వాళ్ళు దయచేసి చెప్తున్నా, ఈ ఎస్టీఓ మాత్రం ఖచ్చితంగా తీసేయాలి.
ఎస్టీపీ.
తీసేపోతే కాలనీ వాసులు ఊరు మొత్తం వచ్చేదే ఉంటుంది. ఎన్ని రోజులైనా ఇక్కడ కట్టనీయము. ఉన్న నిజం చెప్తున్నామండి. కాంగ్రెస్ సీనియర్ నాయకులు చెప్తున్నాము.
మేము కష్టపడి కొనుక్కున్నాం. ఇండ్ల మధ్యలో ఇది కట్టవద్దు. మేము ఎంతో ఇబ్బంది పడుకుంటా కొనుక్కొని కట్టుకున్నాం.
లోన్లు తీసేసాము.
లోన్లు తీసి కట్టుకున్నాం. అందరూ కూలి పని చేసి బతికేటోళ్ళము. ఇండ్ల మధ్యలో తీయాలి, ఇంకెక్కడన్నా పెట్టాలి. ఉన్నాము మధ్యలో పిల్లలకు అందరికీ ఏదన్నా గుడి అన్నా పార్క్ అన్నా ఏదన్నా ఒకటి కట్టండి.
కాంగ్రెస్ మహిళ.
సార్, దయచేసి మేము ఒకటే చెప్తున్నాం సార్, మేము ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ లోన్లు పెట్టుకొని అప్పులు చేసుకొని చిన్న చిన్న 100 గజాలు 150 గజాలలో ఇండ్లు కట్టుకున్నాం సార్. లోన్లు ఉన్నాయి, ఇండ్ల పక్కనే దోతురు సార్. ఇండ్ల పక్కన దోవడం వల్ల ఇక్కడ గ్రౌండ్ వాటర్ పొల్యూట్ అవుతుంది అని చెప్పేసి చాలామంది మమ్మల్ని అది అవుతుంది సార్. మా కాలనీ డెవలప్ అవుతలేదు. మీకు ఒకటే చెప్తున్నాం సార్, దయచేసి ఈ ఎస్టీపీని పెద్దలు ఇందాక చెప్పినట్టు, ఇక్కడ లోకల్ ప్రజాప్రతినిధులు చెప్పినట్టు దీన్ని మా జనవాసాల పక్క నుంచి వెళ్ళి ఎక్కడైనా ఇంకెక్కడైనా జాగ ఉంటే అక్కడ తరలించండి సార్. ఇది ఒకటే మా పోలీస్ కాలనీ తరపు నుంచి వెళ్ళి మా విన్నపం సార్.